Welcome to Lalkumar tractor. ఈరోజు ఈ మా చేను ఇట్లా ఎరుపు రావడం, ఎరుపు బాగా వచ్చింది. దీనికి అసలు ఏం చేయాలో అసలు మాకు అర్థం కాక ఏం చేసామంటే డైమండ్, సాఫ్ పౌడర్ రెండు కలిపి యూరియాలో కలిపి మేము వేద్దామనేసి ఈ రోజు మేమైతే ఫిక్స్ అయినాం. ఎందుకంటే ఇంతకుముందుకు వేస్తే మాకు మంచి రిజల్ట్ ఉంది. ఆ రిజల్ట్ మేము ఇంతకుముందు వేసినాం కాబట్టి మాకు అదే ఆలోచనతోన సేమ్ అదే ఎరుపు మళ్ళీ వచ్చింది. రావడంతో ఆల్రెడీ స్ప్రే చేసినాము. స్ప్రే చేసినాక కూడా మళ్ళీ అదే ఎరుపు ఉంది. మళ్ళీ అంతా మొత్తం చేను ఒక్కొక్క కర్ర మొత్తం చచ్చిపోతుంది. కాబట్టి ఇప్పుడు యూరియాలో డైమండ్ అండ్ సాఫ్ రెండు కలిపి వెళ్తే మంచి రిజల్ట్ వస్తుంది అనేసి మాకు ఇంతకుముందు మేము చల్లినాం, మాకు తెలుసు. అందుకని మళ్ళీ వేద్దామనేసి ఈరోజు మళ్ళీ చల్లుతున్నాం. ఒక 8 ఎకరాలకు చల్లాలని చూస్తున్నాం ఇవాళ. ఇప్పుడు ఈ యూరియాలో డైమండ్ అండ్ సాఫ్ పౌడర్, ఇది సాఫ్, రెండు ఇట్లా మిక్స్ చేసి కొంచెం మనం ఏంటంటే స్ప్రే చేసుకోకున్నా కానీ ఇట్లా యూరియా వేసినప్పుడు ఇట్లా చేసుకుంటే బాగుంటుంది.
అది దేనికి యూజ్ అవుతుంది?
లోపల పురుగు ఉన్నా కానీ తెల్ల పురుగు ఉంటుంది. ఆ పురుగు, కట్టె పురుగు అనేది వస్తాయి, రెక్కల పురుగులు ఇట్లా మనకు ఎరుపు రోగం అనేది కవర్ చేస్తుంది అన్నమాట.
తక్కువ అవుతుంది అన్న.
చాలు. వాటి మూలకి మామ్ ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా సాఫ్ పౌడర్ అండ్ డైమండ్ కలుపుకొని మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మూడు సార్లు మిక్స్ చేసుకుని నీట్గా కలుస్తుంది ఫ్రెండ్స్. మొత్తం గ్రీన్ కలర్ అయ్యేదాకా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ జోలు అంటారు మామ, ఇది ఇప్పుడు ఎల్లేసే పెట్టావు ఏం కదా. ఇంకా మనం అత్త కలిసిన వాడా
కలుపుకొని కొట్టు ఇక.
మామ చాలా చాలా గుప్పు
మంచిగా
మంచిగా గుప్తావా?
మంచిగా గుప్పు
ఇక మళ్ళీ ఏనాడు
వెళ్ళాలి, చూస్తా ఉంటే పురుగు పోతుంది మీద పడితే.
ఇప్పుడే 7 బస్తాలు ఇప్పుడే.
ఇది అమ్మకి బస్స
ఏడురా
కింద పెట్టుకొని మీకు అన్నది మీకే.
కింద
ఇంకోటి చెప్పదానికి చెప్పండి.
ఇది
అయ్యా.
మా ఏది కట్టుకోలే మూతికి
అరే ఇస్తుగారా ఏం చేసినావు ఇక్కడ నాకని జ్వరం వచ్చి పడవుతుంది.
వాసన తీరిపోతుంది. తీసుకోండి అందరు కానీ వాసన జాడిపోకుండా లోపల
అయినా నువ్వు ఆ లాలు దాంట్లో నువ్వు
మంచిగా వాడు ఉండని నరి పెడతారా?
ఏమదు ఒకరు అటుకు రావాలి, ఇటుకు రావాలి. నేను నవీన నేను ఇటు వస్తాను, ఇట్లా ఇటు వస్తావు సరిపోతుంది.
ఏం గురుకులు మామ ఇది?
అబ్బాయి ఇట్లా ఇటు వచ్చుడుకు ఇక మందు
ఎవరు ఇంకేమన్నా ఇంకేం చెప్పని ఇంకా
ఇట్లా పోయి ఇట్లా రావాలి రా, నిండా పోసుకోవాలి.
నేను తెస్తా పో, నేను తెస్తా, అయిపోతుంది.
పెద్ద నాడు తీసుకోరా బుడ్డ ఉన్నట్టు. అయిపోతే లైన్ గొప్ప కూడా పోరా, అది మళ్ళీ ఏమైనా తక్కువ పడితే
అంత నిండా అయితే కింద పోదురా.
నువ్వు తీసుకుంటావమ్మా?
ఇది దించురా,
నువ్వు ఏ తీసుకుంటావు?
కాదా
నేను ఏదైనా గిరి
చల్తావా ఏమవుతుంది?
కష్టం పెట్టు నిండా పెడితే కింద పోగా
నేను అందిస్తా.
అంది
ఇది దించు.
కింద పోగల ఎట్లా తీస్తుంది అనుకో నువ్వు. ఆయన అందిస్తాడు.
ఆయన
ఏం దొరికింది? పోద్దా గుల్కలు కాదు, కలర్ వచ్చింది. అదే లోగా గుల్కలు కూడా కలర్ ఉంది అన్నట్టు గుల్కలు.
లాలు ఉన్నది దాంట్లో నువ్వు.
మంచిగా మరి చాలు అయిపోతుంది. మీరు ఎడగొట్టగా మాపల పడుతుంది.
మొదలువాడి రోగాలు. ఏ తర్వాత ఎట్లా చల్లుతున్నావు?
ఇట్లా పోయిండు, అడ్డం పోయిండు, వాళ్ళ పొడుగు పోతుంది. మంచిగా చాలు ఇక. వచ్చి 16 బస్తాలు అయ్యాయి ఒక్కసారి వేసుకొచ్చి. 6 బస్తాలు, 6 ఇలా 6 అందులో 2.
ఆడనా ఆడేసిరా
లాలు లాలు ఇట్లా వచ్చిందా?
అట్లా పోయిండు, అడ్డం పోయిండు, అట్లా అడ్డం పోయిండు.
నువ్వు ఇట్లా పొడుగు, ఆయన ఎట్లా వస్తాడు మళ్ళా?
ఒక దాన్ని నిలబడి గుప్పుగా ఏం దాకోదా ఆడి గుప్పు, మళ్ళీ ఆడిపోయినాక మళ్ళీ గుప్పు. ఆయన అట్లా మధ్యలోకి వెళ్ళి వస్తాడు, అట్నే నువ్వు అన్సిపెట్టి పో.
అగో అది కూడా కలిసింది. ఎంట్రీనా అదేందో.
పంపాలన్న చాలా చూసి అందరు చేసి చల్తోళ్ళు.